నమస్తే, నేను మీ నగేష్. విశాఖపట్నం కేంద్రంగా వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తున్న ఒక వైసీపీ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్షమాభిక్ష కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆ నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేసి అనూహ్యంగా విశాఖపట్నం ఎంపీగా గెలుపొందారు. ఆ తరువాత జరిగిన అనేక పరిణామాలు నేపథ్యంలో అతను విశాఖపట్నం ఈస్ట్ శాసనసభ స్థానం నుంచి గడచిన ఎన్నికల్లో సిట్టింగ్ tdp ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మీద పోటీ చేసి ఓటమి పాలయ్యారు. సో అతను ఓటమి పాలైనప్పటికీ రాష్ట్రంలో ప్రభుత్వం మారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దీంతో ఇక అతను వ్యాపార తెలివితేటలకు పదును పెట్టాడు. తన సొంత సామాజిక వర్గంలోని కొందరు ముఖ్య నాయకులను పట్టుకుని చంద్రబాబు నాయుడుతో రాజీ కోసం, ఆయన క్షమాభిక్ష కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడైన ఆ సామాజిక వర్గానికి చెందిన ఒక ముఖ్య నాయకుడు, అంటే ఆ ముఖ్య నాయకుడు అంటే ఆయన ఎప్పుడు కూడా తెర మీదకు వచ్చే నాయకుడు కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద బిల్డరు, వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించిన ఒక వ్యక్తి. ఈ ఇద్దరికి ఉన్న సాన్నిహిత్యం వల్ల అతను చంద్రబాబు నాయుడుతో రాజీ అయ్యి తన మీద ఇప్పుడుండే ఒక మూడు నాలుగు కేసులు పెట్టారు. ఇది ysrcp గవర్నమెంట్లోను, ఆ తర్వాత కొత్తగా వచ్చిన కూటమి గవర్నమెంట్లోను. ఈ కేసుల వ్యవహారంలో తాను అరెస్ట్ కాకుండా కోర్టు నుంచి స్టే ఈజీగా వచ్చేటట్లు తన కార్యక్రమాలు, తన కార్యకలాపాలు, తన వ్యాపారాలు తాను చేసుకునే ఒక ఒప్పందం మీద ఇప్పుడు రాజీ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ వ్యవహారాలన్నీ చూస్తున్న తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు అతను ఇక్కడికి వచ్చేస్తే మళ్ళీ లోకేష్ బాబుతోనో చంద్రబాబు నాయుడుతోనో ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని, ఆయన సాన్నిహిత్యాన్ని పెనవేసుకుని పోతే గినా తమ పరిస్థితి ఏం కావాలనేది ఇప్పుడు వాళ్ళు సందిగ్ధంలో పడ్డారు. దీంతో ఏం చేశారంటే Mvvsatyanarayana ను పార్టీలోకి తీసుకొనే తీసుకోవద్దు మహాప్రభు అంటూ కొంతమంది విశాఖపట్నం నుంచి లోకేష్ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారంట. అయితే ఈ విషయంలో లోకేష్ కాస్త సానుకూలంగా ఉన్నట్లు కనిపిస్తుండడంతో ఇక ఇది తెగే పంచాయతీ కాదని నేరుగా వాళ్ళు చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి వాళ్ళ అభ్యర్థనను విన్నవించుకున్నారు. అక్కడ కూడా చూద్దాం అనే ఒక సమాధానం మాత్రమే రావడంతో ఇప్పుడు ఎంవివిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటారా, లేక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కంటిన్యూ అవుతా ఆయన కేసులకు సంబంధించి ఎలాంటి ఒత్తిడి పెట్టకుండా కోర్టు నుంచి వచ్చిన స్టేల మేరకు ఆయన వ్యాపారాలను ఆయన చేసుకుంటూ ఉండేలా పరోక్ష సహకారం అందిస్తారా అన్నది ఇప్పుడు విశాఖపట్నం రాజకీయ వర్గాల్లో ఒక పెద్ద చర్చనీయాంశమైంది. అసలు ఈ ఇద్దరి మధ్య జరిగిన రాజీ ఒప్పందం ఏ రకంగా దారితీస్తుంది, ఈ ప్రభావం విశాఖపట్నంలో తెలుగుదేశం, వైసీపీ ఈ రెండు పార్టీల మధ్య ఏ రకంగా ఉంటుందనేది త్వరలోనే తేలబోతోంది.